2022లో పెన్సిల్వేనియా ఇన్నోసెన్స్ ప్రాజెక్ట్ అనే ప్రాజెక్ట్ ద్వారా ఏళ్ల తరబడి ఎవరి ద్వారానో దాచిపెట్టబడిన ఆధారాలన్నీ బయటకొచ్చాయి. వాళ్ళు బయటపెట్టిన కీలక సాక్ష్యాలు ఏంటంటే FBI నివేదికలు, అలాగే కొన్ని వ్యక్తిగత నోట్స్. ఇవన్నీ ఒక ప్రముఖ ప్రభుత్వ న్యాయవాది ప్రయోజనార్థం కోసం దాచినట్లు బయటపడింది. వీళ్ళు ఏ తుపాకీ వాడి సుబ్బు వేదం కాల్చాడు అని చెప్పబడుతున్నారో అక్కడ దొరికిన బుల్లెట్ కి, ఆ బుల్లెట్ సైజుకి, ఈ తుపాకీకి అసలు సంబంధమే లేదు, మ్యాచే అవ్వట్లేదు అని ఆధారాలు బయటపడ్డాయి. అక్కడ ఆ రిపోర్ట్ లో రాసున్నవి ఆ రిపోర్ట్ ని వాళ్ళు దాచిపెట్టారు. మనం ముందే చెప్పుకున్నాం, విట్నెస్ ఆధారంగానే, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఆధారంగానే శిక్ష వేశారు అని. ఇప్పుడు ఏం తెలిసిందంటే ఆ విట్నెస్లు ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు అసలు వాళ్ళు చెప్పిన దాంట్లో నిజమే లేదని, వాళ్ళు పదే పదే ప్రతి హీరింగ్ కి వచ్చి అబద్ధం చెప్పారు అని కూడా తేలింది. ఈ ఆధారాలన్నీ పరిశీలించిన జడ్జ్ అది ఏదైతే ఉందో రిపోర్ట్ లో ఈ బుల్లెట్ కి ఆ తుపాకీకి సంబంధం లేదు అనే విషయము.